ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు గడుస్తున్నా ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న మధ్యంతర భృతి ఐఆర్, వేతన సవరణ PRC సంఘంపై ఎటువంటి స్పష్టమైన ప్రకటన రావకపోవడం విచారకరం. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తీవ్ర అసహనానికి, ఆందోళనకి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల కష్టాలు, వారి ప్రధాన డిమాండ్లు మరియు ప్రభుత్వం నుంచి వారు ఆశిస్తున్న భరోసా గురించి పూర్తి విశ్లేషణ అండి. ఇక ప్రభుత్వం నుండి ఎటువంటి సమాచారం లేకపోవడంతో ఉద్యోగులు తమ ఆవేదనను వెలిబుచ్చడానికి సోషల్ మీడియాను వేదికగా వాడుకుంటున్నారు. ఇంకెప్పుడు ప్రకటన వస్తుంది, మా కష్టాలు ప్రభుత్వానికి వినిపించడం లేదా అనే ప్రశ్నలతో వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ వేదికలు నిండిపోతున్నాయి. ప్రభుత్వం స్పందన లేకపోవడం వారిని మరింత మానసిక ఒత్తిడికి గురి చేస్తుంది. ఇక ప్రజలు అనుకుంటున్నట్లు ప్రభుత్వ ఉద్యోగులందరికీ లక్షల జీతాలు రావు. కేవలం పై స్థాయి అధికారులకు మాత్రమే భారీ జీతాలు ఉంటాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో పనిచేసి క్లాస్ ఫోర్ మరియు దిగువ స్థాయి ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వచ్చే అరకొర జీతం ఇంటి అద్దెలకు, పిల్లల చదువులకు మరియు వైద్య ఖర్చులకే సరిపోవడం లేదు. చాలా మంది తక్కువ జీతం తీసుకునే ఉద్యోగులు సొంత ఊరు వదిలి తల్లిదండ్రులకు, బంధువులకు దూరంగా వేరే ఊర్లో అద్దె గదుల్లో ఉంటూ విధులు నిర్వర్తిస్తున్నారు. నిర్ణీత సమయం కంటే ఎక్కువ గంటలు పనిచేస్తున్న దానికి తగిన గుర్తింపు గాని, అదనపు భత్యం గాని లభించడం లేదు. ఇక గత ప్రభుత్వం అమలు చేసిన పదకొండవ PRCని ఉద్యోగులు రివర్స్ PRCగా పరిగణిస్తారు. సాధారణంగా మధ్యంతర భృతి ఐఆర్ కంటే ఫైనల్ PRC షిప్మెంట్ ఎక్కువగా ఉండాలి. కానీ గతంలో ఐఆర్ కంటే PRC తక్కువగా ఇవ్వడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోయారు. ఆ చేదు జ్ఞాపకాలను చెరిపివేయాలంటే ఈసారి ప్రభుత్వం ఖచ్చితంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించి ఉద్యోగులకు ఊరటనివ్వాలి. అలాగే ఉద్యోగులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులు ఊహించని విధంగా నలభై మూడు శాతం షిప్మెంట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక ఉద్యోగుల విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో చేర్చేది మేమే, మా కష్టాలను గుర్తించండి, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించి మా ముఖాల్లో చిరునవ్వులు పూయించండి అని ఉద్యోగులు వేడుకుంటున్నారు. అలాగే ఉద్యోగ సంఘాల నేతలు బొప్పరాజు వెంకటేశ్వర్ల గారు మరియు ఏపీటీఎఫ్ నాయకులు ప్రభుత్వం ముందు కొన్ని కీలక డిమాండ్లు అయితే ఉంచారండి. ముఖ్యంగా దాదాపు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉన్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ మరియు ఇతర అలవెన్స్లను వెంటనే ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రస్తుతం హెల్త్ కార్డులు సరిగ్గా పనిచేయడం లేదు. ఆసుపత్రిలో క్యాష్లెస్ వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని, అలాగే గత PRC కమిషనర్ రాజీనామా తర్వాత ఏర్పడిన ఖాళీ భర్తీని చేసి ప్రక్రియను వేగవంతం చేయాలని వారు వాపోతున్నారు. ప్రభుత్వం, ఉద్యోగులు అనేవి ఒక బండికి ఉన్న రెండు చక్రాల లాంటివి. ఉద్యోగులు సంతోషంగా ఉంటేనే ప్రభుత్వ పాలన ప్రజలకు సమర్థవంతంగా అందుతుంది. ఇక పదకొండవ PRC మిగిల్చిన గందరగోళాన్ని విజయవాడలో జరిగిన ఉద్యమాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈసారి స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు జరపాలి. త్వరలోనే ముప్పై శాతం ఐఆర్ మరియు మంచి PRC ప్రకటనతో ప్రభుత్వం శుభవార్త చెబుతుందని, ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల కుటుంబాల్లో వెలుగులు నింపుతుందని ఆశిద్దాం.